Welcome to VAYALPADSTARS VLOGS. Hi friends, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మాలియాలోని బీచ్కి వచ్చినాను చూడండి, ఫ్రెండ్స్ తోటి. ఇదైతే కువైట్ సిటీలో మాలియాలో బీచ్ చూడండి. మాలియా బీచ్ ఇది. నేను పోయడానికి సాయంత్రం అయిపోయింది, అందుకే కొంచెం క్లారిటీగా లేదు వీడియో. షిప్లో పోవాలని పోతున్నాం ఇక్కడ బోట్లో. ఇది బ్రిడ్జ్ చూడండి, బోట్లు చూడు, బోట్ క్లోజ్ చేసేసినారు, సాయంత్రం అయిపోయింది కదా, అందుకే 6 తర్వాత అలో లేదు, అందువల్ల రిటర్న్ వచ్చేస్తున్నాం మేము. చూడండి ఇక్కడంతా మన ఇండియన్స్. అలలు వస్తున్నాయి చూడండి, అలలు. అది రోడ్డు అన్నమాట సముద్రంలోకి. ఆ లైట్లు కనపడుతున్నాయి చూడండి. ఇంకా ఏం చేస్తామని ఇక్కడే కొంచెంసేపు టైం స్పెండ్ చేసి మనమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం రూమ్కి.